Praise the lord sisters. ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఇక్కడ మన జీవితంలో అనేక సార్లు మనం అలసిపోతూ ఉంటాం. మన పని భారం వలన, మన ఒక కుటుంబ బాధ్యతల వలన మనం అనేక మార్లు మనము అలసిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే, నేను నీకు నూతన బలాన్ని ఇస్తానని సెలవిస్తా ఉన్నాడు. ఆ నూతన బలం మనం క్రీస్తు ద్వారానే మనకి కలుగుతుంది. ఎందుకంటే ఆయన ఈ లోకంలో మన భారమంతయు భరించడానికి, ఇదిగో లోక పాపం మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన వచ్చి మన భారము, మన పాప భారము, మన ఒక శ్రమ, కష్టం అన్నీ కూడా ఆయనకు తెలుసు. ఈ లోకంలో ఆయన అనుభవించాడు. కాబట్టి ఈరోజు మనము నిస్స నిస్సందేహంగా దేవుని వైపు చూచి, దేవా ఇదిగోనైనా నేను నీపైన ఆధారపడుచున్నాను, మీరు నాకు సహాయం చేయమని మన దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు తప్పకుండా సహాయం చేయటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఈ చిన్న మాటల్ని దీవించి ఆశీర్వదించును కాక. అందరికీ ప్రైజ్ the lord sisters.